క్లియర్గా చెప్తున్నా, లాస్ట్ ఎలక్షను, అందుకే ఆయన ఇల్లు కూడా లేదు ఇక్కడ, విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఈ ప్రాంతంలో కానీ ఇల్లు లేదు ఆయనకి. ఆఫీస్కు కానీ రేపు ఎలక్షన్ అవ్వగానే రిజల్ట్ రాగానే ఖచ్చితంగా ఆయన సొంత రాష్ట్రం, ఏ రాష్ట్రం, తెలంగాణ వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. ఇది లాస్ట్ ఎలక్షన్ తెలుగుదేశం పార్టీకి. అందుకనే అలాగే పాపం మరి ఎందుకో కానీ janasena కార్యకర్తల మీద, janasena నాయకుల మీద అయితే నాకైతే చాలా జాలేస్తుంది. పాపం వాళ్ళు pawankalyan గారి కోసం ప్రాణం ఇస్తానికి కానీ రెడీగా ఉన్నారు, కానీ pawankalyan గారేమో chandrababunaidu గారికి ప్రాణం ఇస్తానికి ఆయన రెడీగా ఉన్నారు. 24 సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిని chandrababunaidu చేయాలని తపన ఆయనకి. అది ఎట్లాగా అవ్వదు, అది వేరే సంగతి. కానీ ఆయన డైరెక్ట్గా పోటీ చేసినా అది వేరే రకంగా ఉండేది. ఏదైనా అవనండి, ఎవరైనా ఎంతమంది జతకట్టి మరి ఎన్ని పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చినా ఖచ్చితంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. టీడీపీకి ఇది లాస్ట్ ఎలక్షను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాజాని మనం నిలబెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మరి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన చేయాల్సినటువంటి కార్యక్రమాలు, కోవిడ్ వచ్చినా ఏమొచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆర్థిక సంక్షోభం వచ్చినా ఆయన 2 లక్షల కోట్లు ఇచ్చాడంటే ఈ ప్రపంచంలోనే ఎక్కడా జరగల అటువంటి పరిస్థితి. అట్లా దాంతోపాటు అభివృద్ధి కూడా జరిగింది. ప్రతి గ్రామంలోకి వెళ్తుంటే 30,000 కోట్లతో ఇవాళ సెక్రటరీలు కానీ ఆర్బీకేలు కానీ మన విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టారంటే ఒక టెంపరీ సెక్రటరియట్ కట్టడానికే chandrababunaidu గారు మరి చాలా ఇబ్బంది పడ్డాడు. అటువంటిది ఇవాళ ప్రతి గ్రామానికి సెక్రటరియట్ తీసుకొచ్చారు, ప్రతి గ్రామానికి వైద్యం తీసుకొచ్చారు, ప్రతి గ్రామానికి ఆర్బీకేలు తీసుకొచ్చారు, ఇటువంటి స్టేడియంలు తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగింది. ఒక అమరావతిలోనో విజయవాడలోనో గుంటూరులోనో విశాఖపట్నంలోనో తిరుపతిలోనో కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రతి గ్రామం అభివృద్ధి జరిగింది, ప్రతి మారుమూల అభివృద్ధి జరిగిందని తెలియజేసుకుంటూ మరి మీరు నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన రాజాకి అందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Please subscribe dot news. Please subscribe dot news.